Andhra Pradesh లో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కరోనా విధ్వంసం సృష్టించిన సమయంలో డాక్టర్ సుధాకర్ వైసీపీ గవర్నమెంట్ని మాస్కులు, పీపీఈ కిట్లు అడిగారు. వైద్యం చేయాలంటే వైద్య పరికరాలు, సౌకర్యాలు అవసరం కదా, అవి కూడా ఇవ్వకుండా సేవ ఎలా చేయగలమని ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించారు. అందుకు ఆయన్ని విధుల నుంచి తొలగించారు. మాస్కులు అడిగినందుకు విధుల నుంచి తొలగించడం ఏంటని విశాఖపట్నం అక్కయ్యపాలెం దగ్గర శాంతియుతంగా నిరసన తెలియజేశారు డాక్టర్ సుధాకర్. ఆ తర్వాత ఆయన అరెస్టు చేయబడ్డారు. అనేక రకాల బెదిరింపులు, 5 రూపాయల మాస్కు కోసం రోడ్డెక్కుతావా అంటూ నిన్ను నీ ఫ్యామిలీని చంపేస్తామని బెదిరించారని స్వయంగా డాక్టర్ సుధాకరే చెప్పారు. ఆ తర్వాత పోలీసులు ఆయన్ని కొడుతూ ఒంటి మీద బట్టలు కూడా లేకుండా అర్ధనగ్నంగా లాక్కెళ్లిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. పిచ్చోడని ముద్ర వేశారు, పిచ్చాసుపత్రిలో చేర్పించారు. ఆ తర్వాత డాక్టర్ సుధాకర్ చనిపోయారు. మాస్కులు అడిగినందుకు దళిత డాక్టర్ సుధాకర్ని చంపేస్తారా అంటూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఏమీ జరగలేదు. కానీ అతని కుటుంబం అనాథలైపోయారు. ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. డాక్టర్ సుధాకర్ కొడుకు లలిత్ ప్రసాద్కి ప్రభుత్వ ఉద్యోగం కల్పించడం, అలాగే వారి కుటుంబానికి ₹1 కోటి ఆర్థిక సహాయం అందించాలనే అభ్యర్థనను ఏపీ కేబినెట్ ఆమోదించింది. ఏ ప్రభుత్వమైనా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు సేవ చేయాల్సినటువంటి నైతిక బాధ్యత ఉంది. అది ప్రభుత్వాలు విస్మరించినప్పుడు ప్రజలు ప్రశ్నిస్తే ప్రజలను పిచ్చివాళ్లను చేసి పిచ్చివాడని ముద్ర వేసి చంపేస్తారా అంటూ చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు డాక్టర్ సుధాకర్ కుటుంబాన్ని కూటమి ప్రభుత్వం ఆదుకోవడంతో కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.